ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు విశృంఖలమైన హత్యలు, దౌర్జన్యాలు, దాడులు, అత్యాచారాలు, ఆస్తుల విధ్వంసాలు, అసలు అడ్డు అదుపు లేకుండా పోలీసుల సమక్షంలోనే, పోలీసుల సహకారంతోనే. అసలు ఇది మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా, భారతదేశ రాజ్యాంగంలో ఉన్నామా అని చెప్పి అత్యంత దారుణంగా కనీసం సెన్స్ ఉన్న ఎవరైనా రాష్ట్రం ఏమైపోతుందని చెప్పి బాధపడిపోతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో భారత రాజ్యాంగం అమలవుతుందా లేదా అని అందరూ చర్చించుకుంటుంటే, మరొకవైపు భారత రాజ్యాంగం కథ ఏమో కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఏకంగా కనుక హోర్డింగులు పెట్టి ఆ దాని ప్రకారమే విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటే, మరి ఆంధ్రప్రదేశ్లో ఎటు భారత రాజ్యాంగం అమలు అవ్వట్లేదు కదా. మరి ఆ రాజ్యాంగ పితామహుడు, ఆ రాజ్యాంగ రూపశిల్పి మహానుభావుడు అంబేద్కర్ గారితో ఇక రాష్ట్రంలో అవసరమే ఉందనుకున్నారేమో. 405 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విజయవాడ నడిబొడ్డున సామాజిక న్యాయానికి చిహ్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అత్యంత అద్భుతంగా, వైభోగంగా, విజ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దినటువంటి ఆ కేంద్రం మీదకే రాజు దుర్మార్గులు, నీచులు, ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్నోళ్ళే ఏం ఆయన జోలికి వెళ్తారా? దాని జోలికి వెళ్తారా? ఆ విజ్ఞాన కేంద్రం జోలికి? అరే అదొక మహా అద్భుతం. చుట్టూ లైట్లు ఆర్పేసి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు పంపించేసి, అక్కడ పనిచేసే వాళ్ళ దగ్గర ఫోన్లు లాక్కొని అక్కడ ఉన్న వాళ్ళని బయటకు పంపించేసి ఇక విధ్వంసానికి పూనుకున్నారట. మరి నిజంగానే ఆ మహానుభావాన్నే విధ్వంసాన్ని చేసి నేలమట్టం చేసేస్తారో మరి వీళ్ళ ఉద్దేశం ఏంటో నాకైతే తెలియదు. కానీ హుటాహుటిన కొందరు దళిత సంఘాలు, అక్కడ ఉన్నటువంటి మల్లాది విష్ణు గారు మరికొందరు హుటాహుటిన అక్కడికి పోయి చేసేసరికి వాళ్ళు ఇంకా చిన్నగా జారుకున్నారు. అప్పటికే సామాజిక న్యాయ మహాశిల్పి అనే దాన్ని ధ్వంసం చేసేశారట. ఆయన పాదాల చెంత జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఆవిష్కరించారు కదా, ఆయన పేరు సుత్తులు తీసుకొని పూర్తిగా ధ్వంసం చేసేశారు, పూర్తిగా ధ్వంసం చేసేశారు. మరి ఎందుకు ఎటు రాజ్యాంగం అమలు అవ్వట్లేదు కదా అని చెప్పి వీళ్ళు ఏమైనా ఫిక్స్ అయ్యారేమో. మరి అక్కడ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఆయన ఎందుకులే అనుకున్నారు? లేకపోతే ఏ అంబేద్కర్ను కూల్చేస్తే ఏముంది, ఆయనకు సంబంధించిన వాళ్ళ చేతులు ఎవరి చేతులైనా కనుక వందల వేల కోట్ల డబ్బుందా, దాన్ని ఏమన్నా ప్రతిఘటించడానికి వాళ్ళ చేతులు ఏమన్నా కనుక పనికి మాలిన పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయా, దాన్ని గొంతెత్తి ఎలుగెత్తి చాటడానికి? ఏముందిలే, మన చేతిలో ఉన్నటువంటి బానిసలా కొందరు ఉంటారు, వాళ్ళను ఉసిగొలిపితే అయిపోతుంది, మరుగుతుంటారు సోషల్ మీడియాలోనూ బయట ఆడ ఈడ. వాళ్ళకి ఏదైనా కాసింత ప్రలోభాలు అట్లా బిస్కెట్లు ఇసిరేసినట్లు ఇసిరేస్తే సరిపోతుందని చెప్పి ఏమన్నా తెగబడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
మొన్న ఏదో రేవంత్ రెడ్డి గారు అన్నారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, కొండ మీద అమ్మవారు కొండ కింద కమ్మవారు అని. మరి అదేమన్నా స్లోగన్ మిస్ అయిపోతుందని ఏమైనా? ఎందుకంటే కొండ మీద అమ్మవారు కొండ కింద అంబేద్కర్ గారు, మహానుభావాన్ని వీళ్ళు సెంటర్ నడిబొడ్డున చూడలేకున్నారు. ఆఫ్ కోర్స్ వాళ్ళు చూడలేరు, బయటకు చెప్పలేకపోవచ్చు కానీ చూడలేరులేండి. వాళ్ళని కాదు, స్పెసిఫిక్గా చాలామంది ఆయన చూడలేరు. నీచులు తెలియదు, దుర్మార్గులు తెలియదు, నికృష్టులు అవగాహన ఉండదు. అరే అంబేద్కర్ గారికి కులానికి సంబంధం లేదు, అంబేద్కర్ గారికి ఒక వర్గానికి సంబంధం లేదు, అంబేద్కర్ ఈ దేశపు ఆస్తి అన్న విషయం తెలియదు ఎదవలకు. తెలుసుకొని తగ్గలడరు. ఈ పిచ్చి పిచ్చి కూతలు కూసే బదులు సోషల్ మీడియాలోనూ ఆ టీవీ ఛానల్లో కూర్చోనో లేకపోతే ఆ వాట్సాప్ గ్రూపుల్లోనూ కనీసం తెలివి పెట్టి రోజుకు 10 నిమిషాలు చదువుకొని తగలడరు. నీచులు, నికృష్టులు, దుర్మార్గులు, ఉగ్రవాద మైండ్ సెట్ ఉన్నోళ్ళు. ఆయనను విమర్శించే వాళ్ళు ఎవరైనా అదే పని చేసేవాళ్ళే. అటువంటి వాళ్ళే ఎవరైనా కావచ్చు. ఆ కేటగిరీ కిందకి వచ్చేవాళ్ళు మినిమం బేసిక్స్ కూడా తెలియదు అసలు. మనిషి ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడే వేస్ట్. మరి అటువంటి వాటి మీదకే తెగబడతారా అంత దారుణంగా? ఏంటిది? ఏమో ఆయన అక్కడ మరి ఇంకో పని చేయండి, ఏదో ఆయన చేతులు ఏం లేవు కదా. ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు లేరు, ఆ వర్గాలు లేవు, మీడియా ఆ వర్గాలు లేవు, అడిగే వాళ్ళు లేరు, చేసే వాళ్ళు లేరు, ఏం లేదు కదా. ఆయన అక్కడి నుంచి తీసేసి ఇంకేమైనా ఈ మధ్యనే ఒక పత్రికా వ్యాపారి, ఒక మీడియా వ్యాపారి, ఒక పచ్చళ్ళ వ్యాపారి, ఒక వ్యాపారి సంస్మరణ సభ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జరిపి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు కదా. మరి ఆయన విగ్రహం పెట్టేయండి, చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన సాటిస్ఫై అవుతారేమో. ఎంత దారుణం కాకపోతే ఇది ప్రభుత్వ సహకారంతో జరగకుండానే చుట్టూ అప్పుడే కరెంట్ ఆర్పేశారా? అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళు ఫోన్లు లాక్కుని బయటకు పంపించేశారా? అక్కడ పోలీసుల సమక్షంలో ఇవన్నీ జరుగుతాయా? ఏమో చేసేస్తారు, ఇది మీకు అనుమానం అక్కర్లే. రాష్ట్రాన్ని దేశాన్ని ఈ మూకలు ఏమో చేసేస్తాయి, ఈ నీచులు ఏమో చేసేస్తారు. అధికారం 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 అని చెప్పి ఏమేం నానా ఏమేం కుట్రలు చేశారో, ఏమేం ఏమంటారు మోసాలు చేశారో తెలియదు. కానీ అధికారం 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 అని నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. కానీ రాబోయే రోజుల్లో మొత్తం మీద రాష్ట్రాల్లో దేశాలు అయితే నాశనం చేసేంతవరకు ఇచ్చిపెట్టరు. ఇప్పటికే నాశనం అయిపోయింది, ఎంత నాశనం అయిపోవాలో, ఇప్పటికే ఎంత నాశనం అయిపోవాలో అంత నాశనం అయిపోయిందిలేండి. ఇంకా ధ్వంసం చేసి ఇంకేం జరుగుతుందో చూసుకోవాలి. ఎంత నీచానికి తెగబడతారు రా బాబు. చేయడం చేత కాదు. ఉద్దానం దగ్గర మంచిగా అన్నీ రెడీ చేస్తే వాటికెళ్ళి ఆయన శిలాఫలకాన్ని ధ్వంసం చేయాలి. వేసుకోండి ఇంకా కలరు మీ పేర్లు. ఇటువంటివన్నీ చేతకావు. ఎంతసేపు మన చుట్టూ ఉన్న వాళ్ళకి ప్రయోజనం కల్పించే విధంగా యాడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామా అన్నదే దీని మీదే దృష్టి పెడతారు.
మిగతా ప్రజల విశాల ప్రయోజనాల దృష్టి మాత్రం ఆలోచించరు. ఆలోచించి చేసిన వాళ్ళ గురించి జనము ఆలోచించరు. ఏదో కానీ అండి, ఎవరు చేసేది ఏముంది? మొత్తం అంబేద్కర్ని ధ్వంసం చేసి ఆ ప్రకాశం బ్యారేజ్లో పడేయండి. ఎవరు మీకు అడిగే వాళ్ళు ఎవరు, పెట్టే వాళ్ళు ఎవరు, ఎవరి దగ్గర అంత చైతన్యం ఉంది? కానీ.